సేమ్ బెస్ట్ బెస్ట్ లుక్స్ విత్ ఇచ్చిన గోపీచంద్ గారిని ఇప్పుడు మాట్లాడవలసింది రిక్వెస్ట్ చేస్తున్నాం అందరికీ నమస్కారం ఫస్ట్ ఆఫ్ ఆల్ థ్యాంక్స్ టు ది మీడియా ఈ సినిమాను ఫస్ట్ నుంచి బాగా సపోర్ట్ చేసి రిలీజ్ దాకా బాగా సపోర్ట్ చేసి జనాల్లోకి తీసుకెళ్ళినందుకు ది సేమ్ టైం థ్యాంక్స్ టు ది ఆడియన్స్ ఇంత మంచి హిట్ ఇచ్చినందుకు మంచి అప్రిసియేషన్ వచ్చింది సినిమా చాలా బాగుంది టూ క్యారెక్టర్స్ చాలా బాగా వేరియేషన్స్ బాగా చూపించారు అని చెప్పేసి అని మంచి అప్లాజ్ వచ్చింది థ్యాంక్స్ ఫర్ ఆల్ ది ఆడియన్స్ వాచ్ ద మూవీ చూడని వాళ్ళందరూ తప్పకుండా థియేటర్కి వెళ్ళి చూడండి థియేటర్కల్ ఎక్స్పీరియన్స్ ఎక్స్ట్రాడనరీగా ఉంటుంది గ్రాఫిక్స్ కానివ్వండి ఫైట్స్ కానివ్వండి కామెడీ కానివ్వండి చాలా బాగా వచ్చినాయి ది సేమ్ టైమ్ ఐ నీడ్ ఎ స్పెషల్ థ్యాంక్స్ టు మారుతి అండ్ సంపత్ నంది గారికి ఎందుకంటే మా సక్సెస్ని సెలబ్రేట్ చేస్తుంటే మాకు విషస్ చెప్పడానికి వచ్చినందుకు చాలా చాలా థ్యాంక్స్ ఇద్దరికి అట్ ది సేమ్ టైం థ్యాంక్స్ టు ది హర్ష ఇంత మంచిగా తీసుకొచ్చి నాకు మళ్ళీ ఒక మంచి ఒక యాక్షన్ కమర్షియల్ ప్యాక్డ్ సినిమా ఆడియన్స్కి ఎట్లాంటి పల్స్ అయితే కావాలో అట్లాంటి సినిమా తీసి పెట్టినందుకు థ్యాంక్ యూ హర్ష అట్ ది సేమ్ టైం ఈ సినిమాకి ఫస్ట్ నుంచి రిలీజ్ ఇప్పటిదాకా ఎక్కడ ఏమాత్రం కాంప్రమైజ్ అవ్వకుండా సినిమాని సినిమాకి ఏమైతే కావాలో అవన్నీ ఇస్తూ ఇంత దూరం మాతో సపోర్ట్ చేసి ఇంత మంచి సినిమా ఇచ్చినందుకు రాధామోహన్ గారికి శ్రీధర్ గారికి థ్యాంక్ యూ సో మచ్ అండ్ ఆల్ ది టెక్నీషియన్స్ ఈ సినిమాకి పనిచేసిన వాళ్ళందరికీ సపోర్ట్స్ హీరోయిన్ గా హీరోయిన్ ఇద్దరు హీరోయిన్స్ అందరి నటెక్షన్స్ అందరికి థ్యాంక్స్ చెప్తూ ఈ సినిమాని ఇంత మంచి చేసిన ఆడియన్స్ అందరికీ వన్ మోర్ టైం స్పెషల్ థ్యాంక్స్ చూడ వాళ్ళందరూ తప్పకుండా థియేటర్కి వెళ్ళి చూడండి ఎగ్జామ్స్ అయిపోయినా ఎగ్జామ్స్ డెఫినెట్లీ పీపుల్ ఆ గోయింగ్ టు ఎంజాయ్ ది మూవీ థ్యాంక్ యూ సో మచ్ డెఫినెట్లీ